కృపచేత బలవంతుడు కమ్ము అన్నాడు. ఎందులో బలమంట? ప్రార్థనలో బలము, విశ్వాసములో బలము, నమ్మకములో బలము, పరిశుద్ధతలో బలము, దేవుని సన్నిధిలో బలము, అపవాదిని ఎదిరించడానికి బలము, చీకటి శక్తులను ఎదిరించడానికి బలము, దుష్టుని కార్యాలను ఎదిరించడానికి బలము, అపవాది క్రియలను లయపరచడానికి బలము, దేవుని రాజ్యములో నిలబడడానికి బలము కావాలంట. ఏ బలం?
ఏ బలం?
క్రీస్తు యేసునందున్న కృప చేత. ఆమేన్.
ఆమె కావాలి
ఏ బలం కావాలి? ఏ బలము కావాలి చెప్పాలి?
కావాలి చెప్పాలి.
క్రీస్తు యేసునందున్న కృప చేత బలవంతుడు కమ్ము అని అంటున్నాడు. రెండు ఏమంటున్నాడు తెలుసా? అక్కడ చెప్పబడిన మాట, నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపు.
మాట
ఎవడు పడితే ఆడికి అప్పగించబాకి పని.
బాకీ పని
తర్వాత మూడోది ఏమన్నాడు తెలుసా?
తెలుసా?
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
అనుభవించు.
అండర్లైన్ చేసుకోండి అన్నమాట.
చేసుకోండి అన్నమాట.
మీరందరూ కూడా నాతో పాటు శ్రమ పడండి, మీరందరూ నాతో కూడా శ్రమ పొందండి అని అంటే, శ్రమ ఏదో నువ్వు పడి కానీ మేమెందుకు పడతాం అని అంటారు కదా.
అని అంటే అని అంటారు కదా.
దేవుడి దగ్గరకు వచ్చింది శ్రమలు పడటానికి, అప్పులు తీరటానికి, పెళ్ళిళ్ళు అవటానికి, అద్భుతాలు జరగటానికి, మేళ్ళు జరగటానికి, కృప కృప రావటానికి, దీవెన రావటానికి, సమాధానం రావటానికి, అద్భుతాలు జరగటానికి.
శ్రమలు పోతాయి, రావటానికి
అందుకే వచ్చామండి యేసుప్రభు దగ్గరికి. శ్రమ ఎందుకండి? శ్రమలు పోతేనే కదా యేసుప్రభు దగ్గరికి వచ్చింది. బైబిల్ ఏం చెప్తుంది?
చెప్తుంది చెప్తుంది
శ్రమ కలుగుద్ది, లోకంలో మీకు శ్రమ కలుగును అన్నాడు కదా ఆయన.
కలుగుద్ది కదా ఆయన కలుగుద్దంట మీకు
ఏం కలుగుద్దంట? లోకంలో మీకు శ్రమ కలుగును అంటున్నాడు ఆయన.
అంటున్నాడు ఆయన.
లోకంలో శ్రమ లేకుండా లేదు, లోకములో బాధ లేకుండా లేదు, లోకములో నష్టం లేకుండా లేదు, లోకములో ఎదురాడుతున్న సమస్యలు లేకుండా లేవు.
లేదు లేదు లేదు.
కానీ మన జీవితంలో ఎదురాడుతున్న పరిస్థితులన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మనల్ని తాకుతూ ఉంటాయి. కొన్ని మనల్ని మనల్ని ఏం చేస్తాయి? గాయాన్ని చేస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనల్ని ఒంటరి వారిగా చేస్తాయి. కొన్ని శ్రమలు మన జీవితాన్ని తల్లకిందులు చేస్తాయి. కొన్ని శ్రమలు మన జీవితాల్లో భయంకరమైన రీతిలో నష్టాల్లోకి తీసుకెళ్తాయి. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆయన హస్తము నీ మీద చాపబడి ఉన్నదన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. ఆయన కృప నీ మీద ఉన్నదన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. ఆయన కార్యాలు నీ మీద ఉన్నాయన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. ఆయన సమాధానము నీ మీద ఉన్నదన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు.